క్రీస్తు ప్రభు మానవాళి పాప పరిహారార్థమై సిలువపై ప్రాణత్యాగం చేశారు. తిరిగి మూడో రోజున లేచారు. సిలువల తయారీకి కట్టె తేవడానికి అడవికి వెళ్ళాడు ఓ వ్యక్తి. ఒక చెట్టును కొట్టడానికి వేగంగానే అతడి వీపు మీద నీటి చుక్కలు పడ్డాయి. తల ఎత్తి కన్నీరు కారుస్తున్న చెట్టును చూసి అతడు ఆశ్చర్యపోయాడు. ఆ చెట్టు దుఃఖిస్తూనే ఈ అడవిలోని ప్రతి చెట్టు ఒక సిలువను ఇచ్చింది, కానీ మీరు ఒక్క క్రీస్తును కూడా ఇవ్వలేకపోయారు అంది. నిజమే, ముఖం మీద ఉమ్ము, తలపై ముళ్ళ కిరీటం పెట్టి, కొరడాలతో హింసించి, కాళ్ళు చేతులకు మేకులు కొట్టి సిలువపై వేలాడదీసిన వారిని సైతం క్రీస్తు ప్రభువు మన్నించారు. తండ్రి, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించుము అనే క్షమాపణ సందేశాన్ని అందించారు. ప్రేమ, కరుణ, సిలువతో కూడిన త్రిగుణ సిద్ధాంతాన్ని ఆయన సిలువపై నుంచి చాటి చెప్పారు. క్రీస్తు పుట్టినప్పుడు చూడటానికి వచ్చిన కొస్సార్, మెల్కియోల్, బాల్జర్ అనే ముగ్గురు జ్ఞానులు మూడు కానుకలను బహుకరించారు అని బంగారం, సాంబ్రాణి, బోళం క్రీస్తు ప్రస్తావించిన సమత, మమత, మానవత సందేశ పరలోక రాజ్యానికి చిహ్నం బంగారం, సాంబ్రాణి ఆయన పరిశుద్ధత్వానికి గుర్తు. ఇక బోళం క్రీస్తు ప్రభువు మరణం గురించి ముందుగానే రాసిన విషయాన్ని గుర్తు చేస్తుంది. పశువుల తొట్టులోని బాలయేసును చూసి మరియతో, అమ్మా, నీ కడుపున దేవుని ప్రేమించేవాడు పుట్టాడు అని చెప్పాడు మొదటి జ్ఞాని. రెండో జ్ఞాని నీ కుమారుణ్ణి దేవుడు ప్రేమిస్తాడు అన్నాడు. మూడో జ్ఞాని దేవుణ్ణి నీ కుమారుడు ఇద్దరు ఒకటే అంటూ నిర్ధారించాడు. ఈ ముగ్గురితో పాటు నాలుగో జ్ఞాని అర్ధాబాన్ కూడా యేసుక్రీస్తును దర్శించడానికి బయలుదేరాడు. దారిలో ఒక క్షతగాత్రుణ్ణి చూసి ఆగిపోయిన ఆయన ఆ వ్యక్తి కోలుకునే వరకు సేవ చేశాడు. తరువాత క్రీస్తును సందర్శించడానికి వెళ్ళగా అప్పటికే వారు ఆ గ్రామాన్ని విడిచిపెట్టారు. ఆ తరువాత కూడా క్రీస్తును సందర్శించాలనే ఏ ప్రయత్నము ఆయనకు సఫలం కాగలేదు. నిస్సహాయులకు, అనాథలకు, దుఃఖితులకు సేవ చేస్తూనే జీవితం అంతా గడిపాడు. సిలువపై చనిపోయి మూడు రోజులు లేచిన ప్రభు కలలో దర్శనమివ్వగా, అయ్యో తండ్రి, నేను ఇంతవరకు నిన్ను చూడలేకపోయాను అంటూ బాధపడ్డాడు. అందుకు ప్రభువు, నువ్వు చాలాసార్లు నాకు కనిపించావు, ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం ఇచ్చావు, చలికి వణుకుతున్నప్పుడు వస్త్రాన్నిచ్చావు, గాయపడినప్పుడు సేవ చేశావు అన్నారు. ప్రభువు ఈ మాటలు చెప్పి అర్ధబాన్ని గుండెలకు అత్తుకున్నారు. బైబిల్లోని లేని అర్ధబాన్ కథ క్రీస్తు ప్రభువు ప్రేమతత్వాన్ని చెబుతుంది. ప్రభువు చాటి చెప్పిన కరుణ, సేవ, మానవీయతను మన కళ్ళ ముందు సాక్షాత్ప సాక్షాత్తింపజేస్తుంది. అలా శిలువపై నుంచి క్రీస్తు విశ్వ మానవాళికి తన ప్రేమ సందేశాన్ని బోధింపచేశారు. ఇది క్రీస్తు తత్వం. చూస్తూనే ఉండండి Sage Media.